నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీస్ తీసుకొచ్చారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. అందులో ఆల్రెడీగా ఐదు మెడికల్ కాలేజీలు తరగతులు ప్రారంభించబడ్డాయి. ఇంకా మరో ఐదు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం ప్రారంభించబడాలి. అయితే దీని విషయంలో జూపూడి ప్రభాకర్ రావు గారు ఇప్పుడు ప్రైవేటు పరం చేసేస్తామంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలో దానికి మేము వ్యతిరేకిస్తాము. విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన చెందుతున్నాయి. ఇట్లాంటి పరిస్థితి చేయకూడదు. ప్రభు ప్రైవేటు పరం చేస్తే గవర్నమెంట్ కాలేజీలు వాళ్ళ భవిష్యత్తు ఏంటి? పేద విద్యార్థులు చదువుకొని డాక్టర్లు అవ్వ అవ్వాలని లేదా మీకు పేదల కోసం మీరు సంక్షేమం కోసం మీరు చూడరా అనేటటువంటి విధంగా ఆయన విమర్శలు గుప్పించారు. అలాగే పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా స్టార్ట్ అయితే స్టార్ట్ అయిన పక్షంలో ఐదు వేల మంది ఎంబీబీఎస్ చదువుకొని డాక్టర్లుగా బయటికి వస్తారు వాళ్ళు. అట్లాంటిది పేదలకు అందుతున్నటువంటి విద్యను ప్రైవేటు పరం చేసేసి అమ్ముకుంటారా అనేటటువంటి విధంగా మీకు సంబంధించిన వాళ్ళకి ప్రయోజనం చేకూర్చేదానికి ఇట్లాంటి పరిస్థితి చేస్తున్నారు. ఎనిమిది సుమారుగా ఎనిమిది వేల రూ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పరంగా తీసుకొస్తే దాన్ని ఇప్పుడు మీరు ప్రైవేటు పరం చేసి అమ్ముకోవాలని చూస్తే మేము ఊరుకునేది లేదు. దీనిమైన విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన చెందుతున్నటువంటి విధ విషయం తెలిసినటువంటి విషయమే. కాబట్టి దీనికి మేము వ్యతిరేకిస్తాము అని జూపూడి ప్రభాకర్ రావు గారు తెలియజేశారు. అలాగే ఐదు వేల మంది డాక్టర్లు రిలీజ్ అవుతారు, వాళ్ళు సేవలు అందిస్తారు, ప్రజలకు స సరైన రీతిలో వైద్యం అందుతుంది. ఇట్లాంటివన్నీ చేస్తే మీకు ఇష్టం లేదా? పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వడం మీకు ఇష్టం లేదా అని చెప్తూ ఆయన విమర్శించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న గుంటూరు నందిగం సురేష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడులు చేశారని నాలుగు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు మరలా కేసును తోడి అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఈ సందర్భంలో ఆయన కూడా మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారు, మెడికల్ కాలేజీలను అమ్ముకోవాలని చూస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకి దీనిపైన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అనేటటువంటి వ్యతిరేకిస్తాము. పేదలకు పేద విద్యార్థులు డాక్టర్లుగా తయారవ్వాలి, బయటికి రావాలి, ఇదే మా తాలూకా ధ్యేయము అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకు రావడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోనికి రాగానే ఎనిమిది వేల కోట్ల రూపాయలు నిధులతో ఒకేసారి పదిహేడు వైద్య కళాశాలలు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాల వైద్య కళాశాలలు గతేడాది ప్రారంభించారు. అదనంగా ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు ప్రవేశాలు కూడా కల్పించింది. అయితే పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర మెడికల్ కాలేజీ ఏర్పాటయింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రాష్ట్రంలో పూర్తిగా ప్రభుత్వ రంగంలో కేవలము పదకొండు వైద్య కళాశాలలు మాత్రమే ఉండగా వందేళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి పదిహేడు మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుమతులు తీసుకొచ్చి చేపడితే దాన్ని ఇప్పుడు ప్రైవేటు పరం చేయాలని ఈ చంద్రబాబు ప్రభుత్వం చూస్తోంది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, అలాగే వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి జూపూడి ప్రభాకర్ గారు చెప్పుకొచ్చారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.